ఫస్ట్ ఇంటికాడికి వచ్చేటప్పుడు ఏం చెప్పలేదు సార్, ఇటు పోతున్నా అని చెప్పలేదు. తర్వాత ఎనిమిదిన్నరకు అట్లా వాళ్ళ మమ్మీతోటి ఫోన్ చేసి చెప్పిండు ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నాను. అయితే తర్వాత అప్పటి నుంచి తర్వాత నుంచి ఇక ఫోను కలసలేదు, స్విచ్ ఆఫ్ వస్తుంది. అయితే మా భార్య రాత్రి రెండున్నరకు అట్లా నన్ను లేపింది. లేపి ఇంకా రాలేదంటే అప్పుడు మేము పోలీస్ స్టేషన్కి వచ్చినాము. అప్పుడు తెలిసింది కనిపిస్తలేడని మేము కంప్లైంట్ ఇచ్చినాము.
అంటే మీ అబ్బాయితో పాటు వచ్చిన ఇద్దరు స్నేహితులు కూడా ఉన్నారు.
ఇద్దరు ఉన్నారు ఉన్నారు అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నారు. వాళ్ళు కూడా తిరిగి చూసినామన్నారు. ఆ హాస్పిటల్ కాడ పోయినాము, లేడని చెప్తున్నారు. ఇక్కడ హాస్పిటల్ ఇక్కడ ఇక్కడ చూసినాము. ఇక్కడ పొద్దున పోయి పోలీసు వాళ్ళు చూసి వచ్చారంట. అక్కడ దొరకలేడు, ఇంకా దొరకలేదు మాకు.
సార్ ఎనిమిదిన్నరకు నేను ఫోన్ చేస్తే ఇక్కడ ట్యాంక్ బండ్ దిక్కున్నా నేను, వచ్చే వరకు లెవెల్ ట్వెల్వ్ ఎట్లా అవుతుంది అని అన్నారు. అయితే సరేలే అని ఎట్లాగో వస్తాడు కదా అని అనుకున్నాను నేను. లెవెల్కి అట్లా ఫోన్ చేసిన స్విచ్ ఆఫ్ వస్తుంది, ట్వెల్వ్కి ఫోన్ చేసిన స్విచ్ ఆఫే వస్తుంది. అయితే ఛార్జింగ్ అయిపోయిందేమో అని అనుకున్నాను నేను. ఇక తర్వాత టూకి అప్పుడు ఇలా ఫ్రెండ్కి ఫోన్ చేసి అడిగిన, ఒకసారి ఫోన్ నెంబర్లు ఇయ్యని వాళ్ళ ఫోన్ చేసిన.
ఏం చేస్తున్నాడు అమ్మ మీ అబ్బాయి? ఏం చేస్తున్నాడు?
చదువుకుంటుండు సార్.
ఏం అడిగారా పోలీసులు? మీరు రాత్రి వచ్చి అడు- అన్నారు, రాత్రి నుంచి అడిగితే పోలీసులు ఏం చెప్తున్నారు? అంటే అజయ్ గురించి ఏమైనా గాలింపు చర్యలు అని ఏమైనా చేపట్టామని చెప్పి ఏమన్నా అన్నారు?
ఏమో చూసిర్రట, మళ్ళీ అందరు కనిపించిర్రు అని అంటుర్రు, ఈయన ఒక్కడే మిస్సింగ్ అని చెప్తున్నాడు.